విభజన సమస్యల పరిష్కారానికి తెలంగాణ సర్కార్ అడుగు ముందుకు వేసింది. రాష్ట్ర విభజన అంశాలపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాల మంత్రుల కమిటీ, అధికారుల కమిటీలు వేయాలని నిర్ణయం తీసుకున్నాయి. తెలంగాణ ప్రభుత్వం కమిటీలు వేస్తూ నిర్ణయం తీసుకోవడంతో ఇరు రాష్ట్రాల విభజన అంశాలపై రెండు రాష్ట్రాల మంత్రులు, అధికారులు ఎప్పుడు భేటీ అవుతారన్నది ఇప్పుడు ఉత్కంఠ కలిగిస్తోంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడి పదేళ్లు గడిచినా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య విభజన సమస్యలు అపరిష్కృతంగానే నేటికీ ఉన్నాయి. సమస్యల పరిష్కారం కోసం ఇప్పటి వరకు కేంద్ర సర్కార్ ముప్పై సార్లు హస్తిన వేదికగా తెలంగాణ, ఏపీ ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించినా ఎటువంటి ఫలితం లేకుండా పోయింది. కొన్ని నెలల క్రితం ఆంధ్రప్రదేశ్లో టీడీపీ సర్కార్ కొలువు తేరటంతో చంద్రబాబు సీఎంగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే విభజన సమస్యలపై దృష్టి సారించారు. దీంతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సమస్యల పరిష్కారం కోసం ఉమ్మడి సమావేశం ఏర్పాటుకు లేఖ రాశారు. ఈ విషయంపై ఇరు రాష్ట్రాల సీఎంలు స్పందించారు. జూలై ఆరో తేదీన హైదరాబాద్లోని మహాత్మా జ్యోతిరావు పూలే భవన్ వేదికగా ఈ సమావేశంలో పాల్గొన్నారు సీఎంలు. పదేళ్ల విభజన సమస్యల పరిష్కారం కోసం రెండు రాష్ట్రాల సీఎస్లు ముగ్గురు చొప్పున ఉన్నతాధికారులతో ఓ కమిటీ వేయాలని కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక విభజన సమస్యలపై పరిష్కారానికి తెలంగాణ సర్కార్ ఈ నెల మొదటి వారంలో మంత్రుల కమిటీ వేసింది. మంత్రులు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్తో కూడిన కమిటీని నియమించింది. ఇక అధికారుల కమిటీలో తెలంగాణ సీఎస్ శాంతికుమారి, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి రామకృష్ణారావు, సీఎం ప్రిన్సిపల్ సెక్రటరీ శేషాద్రితో మరో కమిటీని నియమించింది. కమిటీలను ప్రకటించిన వెంటనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, అధికారుల బృందం తెలంగాణలో పెట్టుబడులను ఆకర్షించడానికి విదేశాల్లో పర్యటనలు కొనసాగిస్తున్నారు. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వేరువేరుగా ఢిల్లీ వెళ్లి కేంద్ర మంత్రులను కలిసి వచ్చారు. వాస్తవానికి ఇద్దరు ముఖ్యమంత్రుల సమావేశం తర్వాత హస్తిన పర్యటనలు, కేంద్ర బడ్జెట్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు, తెలంగాణలో బడ్జెట్ సమావేశాలు కూడా ముగిశాయి. కమిటీ ఏర్పాటుకు ఇవేమీ పెద్ద అడ్డంకి కాకున్నప్పటికీ తెలంగాణ సర్కార్ ఒక అడుగు అయితే ముందుకు వేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ సర్కార్ మంత్రుల కమిటీ, అధికారుల కమిటీ వేయాల్సి ఉంది. కమిటీలలో ఉన్న తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మంత్రులు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అధికారులు భేటీ కావాల్సి ఉంటుంది. ఈ భేటీ ఎప్పుడు ఉంటుందన్న చర్చ జరుగుతోంది. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశమనగానే సమస్యల పరిష్కారం అవుతున్నాయని భావించారు. కానీ ఒక్క అడుగు కూడా ముందుకు పడటం లేదు. విభజన సమస్యల పరిష్కారంపై ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో రెండు రాష్ట్రాలకు చెందిన ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా షెడ్యూల్ తొమ్మిది, పదిలో ఉన్న అంశాలతో పాటు యూనివర్సిటీల అధ్యాపకులు, సిబ్బందికి ఇబ్బందులు తప్పడం లేదని వారు వాపోతున్నారు. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, బదిలీలు, పెన్షన్స్ ఇలా అనేక సమస్యలు వీటితో ముడిపడి ఉన్నాయి. పదివేల కోట్ల విద్యుత్ బకాయిలు, ఆస్తుల పంపకాలు కూడా అలానే ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక నీటి పంపకాలపై స్పష్టత రాలేదు. ఫలితంగా తెలంగాణ తన న్యాయమైన నీటి వాటాను కోల్పోవాల్సి వస్తుంది. భద్రాచలంలో ఐదు గ్రామాలు కలపాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని తెలంగాణ సర్కార్ కోరింది. గ్రామాలపై కూడా క్లారిటీ రావాల్సి ఉంది. ఇవే కాక కేంద్ర ప్రభుత్వం రెండు రాష్ట్రాలకు ఇస్తామన్న కేంద్ర సంస్థల ఏర్పాటు కూడా ఆచరణకు నోచుకోవడం లేదు. ఈ విషయంలో రెండు రాష్ట్రాల సీఎస్లు ప్రత్యేక దృష్టి సారిస్తే సాధ్యమైనంత తొందరగా సమస్యలు పరిష్కారమయ్యే అవకాశాలు ఉన్నాయని ప్రభుత్వ వర్గాల్లో చర్చ జోరుగా సాగుతోంది.